ఇక్కడికి వచ్చి ఈ పౌడర్ మేకప్లు ఏంటి
ఓకే వంశీ,
ఆ! వర్మ గారు.
ఏంటి ఇంత దారుణం ఉందా ఆంధ్రప్రదేశ్? వెంకటేష్ గారు చెప్తున్నారు.
సార్ యాక్చువల్‌గా నేను చాలా సార్లు చెప్పా.
సార్? నేను చెప్పిన ఆథెంటికేటెడ్ సార్. సార్ ఇదేమి నేను కల్పించి చెప్పట్లా, నేను ఘటనలు చెప్తాను,
నేను అందుకని అడుగుతున్నానండి వాళ్ళని.
చాల్లెండి సార్.
డేట్లు చెప్తా.
ఇప్పుడు నేను అందుకనే వాళ్ళని అడుగుతున్నాను, ఇంత దారుణంగా ఉందా పాలన అని.
సార్ సార్ నేను యాక్చువల్‌గా చాలా సార్లు చెప్పాను. ఇంకొక చిన్న మాటేంటంటే ఈసారి శేఖర్ రెడ్డి గారు గాని, వెంకటరెడ్డి గారు గాని అవైలబుల్ లేకపోతే వాళ్ళ ప్లేస్‌లో మీరు వెంకటేష్ గారిని పెట్టొచ్చు గానీ రాజకీయ విశ్లేషకులుగా పెట్టేసి ఇద్దరు వైసీపీ వాళ్ళని పెట్టినట్టు ఉంది. సరే కూటమికి ఇద్దరున్నారు కాబట్టి వైసీపీకి కూడా ఇద్దరు ఉండాలిలే కానీ, మీరు అలా చేస్తే బావుంటదేమో ఇక వై ఎందుకు సార్ ఇక వ రాజకీయ విశ్లేషకులు అని ఏముంది సార్? ఎందుకు సార్ పేరు? అది మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులో లేదంటే సానుభూతి పరుడు అని చెప్పి పిలిస్తే ఇందాక నేను శేఖర్ రెడ్డి గారు
Okay okay
రాష్ట్రంలో సమస్యల గురించి అడిగితే ఈ మాటలు మాట్లాడతారు సార్.
నేను
right okay
అవునవునవును. మీరు ఆపండి సార్.
ఇప్పుడు కవర్ చేయాలి కదా సార్ శేఖర్ రెడ్డి గారు.
సమస్యల గురించి మీరే
సమస్యలు ఆయన
okay okay Vamshi
శేఖర్
పెద్ద సమస్య
అడిగిన
రెడ్డి గారు
Vamshi personal
రాష్ట్రంలో.
దాంట్లో తప్పుంటే మాట్లాడండి,
మీరే
personal వద్దండి, ఆయన
సాక్షాత్తు
పెద్ద సమస్య
అభిప్రాయం ఆయన
శేఖర్ రెడ్డి
వైసీపీ రెడ్డి గారు
రాష్ట్రంలో.
గారు
చెప్పారు, మీరు చెప్పండి,
ఎట్లా
శేఖర్
అందుకని మీకు అవకాశం
మీరే పెద్ద
రెడ్డి గారు ఆయన
ఉంది కదా.
ఏ సాక్షిత్వం?
సమస్య రాష్ట్రంలో.
మాట్లాడినివ్వండి, శేఖర్ రెడ్డి గారు ఆయన మాట్లాడినివ్వండి.
సార్ నిన్న నిన్నే అనుకుంటా.
ఎందుకంటే రాష్ట్రంలో ఎలాగో ప్రజాస్వామ్యం లేదు, టీవీలో కూడా లేకపోతే కష్టం సార్.
నిన్ననే అనుకుంటాను.
టీవీలో కూడా ప్రజాస్వామ్యం లేదు.
వెంకటేష్ గారు నేను ఒకే ప్యానెల్ షేర్ చేస్తూ సార్ చెప్పనివ్వండి సార్.
అది
నా వర్షన్ కంప్లీట్ అవ్వకుండా మీరు చెలరేగిపోతే ఎలా?
ఇప్పుడు సమస్య ఉంది, ఇది సమస్య అంటే నా ఐడెంటిటీ
సరే, ఆయన ఆయన
మీరు
గురించి ఎందుకండి
ఆయన నోటీసులో ఉంది, ఆయన చెప్పారు, దానికి మీరు ఏంటి మీరు మీరు రెస్పాండ్ అవ్వండి సరిపోద్ది వంశీ.
చెలరేగిపోతే ఎలా సార్? నా వర్షన్ కంప్లీట్ చేయకుండానే.
సమస్య? ఇవి సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి అని అంటున్నావు.
<chuckles> అదే సార్ ఇప్పుడు
దానికి వైసీపీ పార్టీ అయితే ఏంటి, కమ్యూనిస్ట్ పార్టీ అయితే
ఓకే ఓకే ఓకే
నేను చాలా సార్లు చెప్పాను వర్మ గారు.
ఏంటి?
నేను చాలా సార్లు చెప్పా. వెంకటేష్ గారు ఇప్పుడు ఒకటి చెప్పారు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఎళ్ళే ముందు రోజే ఎందుకు రిలీజ్ చేస్తా ఉన్నారని చెప్పారు. నేను దీనికి చాలా సార్లు చెప్పా. నేను డిగ్రీ చదువుకునే రోజుల్లో ట్రైన్ ఎక్కేవాడిని కాలేజ్‌కెళ్ళటానికి from Ponnur to Tenali. Train కరెక్ట్‌గా కదిలే టైంకి మేము సరదాగా ట్రైన్‌ని నెడుతున్నట్లు మేము నెడితేనే ట్రైన్ కదిలినట్టు షో చేసేవాళ్ళం. మేము నెడితే కదిలిందా సార్ ట్రైను? ఇది కూడా అంతే సార్. రిలీజ్ చేస్తున్నారని డేట్ తెలుసుకొని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్‌లోనో లేదంటే బయటో ఎక్కడో చోటకొచ్చేసి ఇయ్యాల్సిందే అని చెప్పి ఒక మాట అంటారు. ఖచ్చితంగా ఇస్తారు రేపు. అదే మేము అమ్మ మేము ఇప్పుడు ఇయన్నీ కూడా అదే చెప్తా ఉన్నా సార్. ముందుగా రిలీజ్ చేస్తారని డేట్ తెలుసుకొని ఆయన వచ్చేసి ఆ రోజు ఇయ్యాల్సిందే అంటే చూసారా నా వల్లే ఇచ్చారని చెప్పి ఇప్పుడు ఇప్పుడు మరి వెంకటేష్ గారు కూడా అదే నమ్మినట్టున్నారు పాపం. ఆయన సా ఆయన న్యూట్రల్ ఇది రాజకీయ విశ్లేషకులు అదే నమ్మినట్టున్నారు ఆయన కూడా.
సరే, కాదు ఇందులో వేరే అంశాలు ఏం లేవా?
మేము తల్లికి వందనం పన్నెండో తారీఖు ఇస్తామని చెప్పాం.
కాదు, నిజంగా అవినీతి జరగట్లేదా?
ఏమండి?
జెన్యూన్గా ఉందా పాలన?
య సార్?
నిజంగా అవినీతి జరగట్లేదా? జెన్యూన్గా ఉందా?
ప్రజల్ని చెప్పమనండి సార్. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ శేఖర్ రెడ్డి గారికి, వెంకటేష్ గారికి ఇబ్బంది ఉంది. ప్రజల్ని చెప్పమనండి. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఈరోజు. లేదంటే బయటికెళ్ళి అడుగుదాం రండి.
ముందు వర్మ గారిని చెప్పనండి, పిఠాపురం వర్మ గారిని చెప్పనండి, మీ పార్టీ ముందు మీ పిఠాపురం వర్మ గారిని చెప్పండి, ప్రజల దగ్గర మీ పార్టీ ఆయన చెప్పనండి ఫస్ట్.
అభిప్రాయం తీసుకుందాం. ప్రజాభిప్రాయం తీసుకుందాం. ప్రజాభిప్రాయం తీసుకుందాం. సార్ అసలు ఆ మీ ఇంటి తాడేపల్లి గేటు ముందుకు వచ్చి మైకు పెడితే తాడేపల్లి గేటు ముందుకొచ్చి మీ
అలాగా సార్, కొలి కొలికపూడి శ్రీనివాసరావు గారిని కూడా అడగమని చెప్పండి.
ఎందుకన్నా ఎందుకన్నా బ్రహ్మానందం స్టాండప్ కామెడీ చేసినట్టు చేస్తాడా?
సమీక్షలు జరుగుతున్నప్పుడు తాడేపల్లి గేటు ముందుకు వచ్చి మైకు పెడితే గగ్గోలు పెడతా ఉన్నారు వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా. గగ్గోలు పెడతా ఉన్నాడు. ఇంకా మారలేదు ఈ జగన్మోహన్ రెడ్డి అని. మీరు చెప్పాలా సార్ వర్మ గారి గురించి, పిఠాపురం వర్మ గారి గురించి, వాళ్ళ గురించి మీరా సార్ మాట్లాడి ఇందాక శేఖర్ రెడ్డి గారు నవ్వులు పూయించారు సార్.
ఏ సార్ రాష్ట్రంలో ఆయన మాత్రం పౌరుడు కదా, మేము చెప్పకూడదంటారేంటి?
ఇందాక శేఖర్ రెడ్డి గారు నవ్వులు పూయించారు సార్.
మీ పార్టీ వాళ్ళ గురించి మాట్లాడకూడదంటే చెప్పండి, మాట్లాడడం.
రైతుల గురించి రైతు కుటుంబంలో నుంచి వచ్చానని చెప్పి శేఖర్ రెడ్డి గారు నవ్వులు పూయించారు సార్. రైతులు మేము దండుపాళ్యం గ్యాంగ్ అన్నామంట. మేము దండుపాళ్యం గ్యాంగ్ అనింది ఎవడైతే ఆ ట్రాక్టర్ తీసుకొచ్చి మీ వైసీపీ నాయకుడు ఎవడైతే ఆ రోడ్డు మీద మామిడి పళ్ళు పోసాడో ఆ వైసీపీ నాయకుడు అన్నా మేము దండుపాళ్యం గ్యాంగ్ అని. ఖచ్చితంగా దండుపాళ్యం గ్యాంగే. ఆ తర్వాత మళ్ళీ రైతులు దండుపాళ్యం గ్యాంగ్ అని చెప్పేసి తెగ బాధపడిపోయిన మరి శేఖర్ రెడ్డి గారు గతంలో అమరావతి రైతులను లాఠీలతో కొట్టినా, కడుపుతో ఉన్న మహిళల్ని కడుపులతో గుద్దినా, వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అన్నా కానీ మీ ధర్ ఆయన ఉన్నాడు ధర్మాన ప్రసాదరావు గారు ఎవరో ఎల్ కొడుకులు రైతులు అని అన్నప్పటికీ కూడా మరి శేఖర్ రెడ్డి గారికి కోపం రాలా రైతు బిడ్డగా. ఈ రోజు వచ్చేసిన శేఖర్ రెడ్డి గారికి కోపం ఎందుకో మరేసి. సో ఇట్లాంటి కట్టుకథలు, ఇట్లాంటి కపట ప్రేమలు ఆపాల. రైతు ఆత్మహత్యల్లో రెండు వేల ఇరవై రెండులో మొన్నే sir two days back three days back మనం డిబేట్ లో చెప్పుకున్నాం. నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ లో ఎవరు సార్? మీరు చదివారుగా వర్మ గారు, మీరు చదివారు కదా లిస్టు, మీరు ఒక పేపర్ ఆర్టికల్ చదివారు కదా. ఏ రాష్ట్రం టాప్ లో ఉంది సార్ ఆత్మహత్యల్లో, రైతు ఆత్మహత్యల్లో? వీళ్ళ సార్ రైతుల గురించి మాట్లాడేది? ఇంకా వీళ్ళు మాట్లాడాలి ఇక రైతుల గురించి, వీళ్ళు బాధపడాలి రైతుల గురించి. పొగాకు బేళ్లు మేము ఇక పొగాకు రైతులకు న్యాయం చేస్తామని చెప్పేసి పొగాకు బేళ్లు తొక్కేయటం, ప్రతి రైతులు సారీ మిర్చి రైతులకు న్యాయం చేస్తామని చెప్పి అక్కడ హంగామా సృష్టించడం. నిన్న మామిడి పళ్ళు రోడ్ల మీద వేసేసి తొక్కుతారా? ఎంత బాధపడతాడు సార్ రైతు అనేవాడు? తొక్కుతాడా? ఎప్పుడు సార్ అసలు మామిడి పళ్ళు సీజన్ అయిపోయిన తర్వాత వెళ్ళి వీళ్ళు పరామర్శిస్తారా సార్? అది పరామర్శ? మీరు పరామర్శించాలి. ఇక రైతులు ఈరోజు నిజంగా నిన్న బాధపడనటువంటి రైతు లేడు. రాష్ట్రం మొత్తం ఆ వీడియో చూసి బాధపడనటువంటి రైతు లేడు. నిన్న కన్నీళ్లు పెట్టుకున్నారు రైతులు.
ఓకే right right okay okay
మీరు ఇక రైతుల గురించి వచ్చేసి నేను రైతు బిడ్డని, నేను రైతుని, ఇప్పుడు గుర్తొచ్చిందా మీరు రైతులని? అప్పుడు దాకా ఏమైంది సార్? ఇప్పుడు గుర్తొచ్చింది మీకు రైతులని శేఖర్ రెడ్డి గారికి, ఇప్పుడు దాకా గుర్తులేదు.
ఓకే ఓకే okay ఓకే కీర్తన గారు,
సార్ చెప్పండి సార్.
ఏంటి జనసైనికులకు గుడ్ న్యూస్ అట?